లత మాత్రం ఇక్కడ ఏదో పువ్వులు కొంచెం సరిగ్గా సర్దలేదని తన శ్రీమంతానికి తనే డెకరేషన్ చేసుకుంటుంది.
అల్లుడు.
అదే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. లత శ్రీమంతానికి మేము ఉన్నంతలో అయితే సింపుల్గా అయితే రెడీ చేసినాం. ఇంకా కొద్దిసేపట్లో అయితే బంధువులు వస్తారు కాబట్టి మేమైతే హడావుడిగా హడావుడిగా అంతా అయితే రెడీ చేసినాం. ఇంకా చీరలు అట్లా ఏం సర్దలేదు. కొద్దిసేపట్లో అయితే భోజనాలు కూడా వస్తాయి. లతమ్మ అయితే లోపల రెడీ అయిపోయి ఇక పూజ కూడా చేసేస్తుంది అనమాట. ఎందుకంటే మనం పూజ కోసం అంతా రెడీ చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత మాత్రమే పుట్టింటి తరపు నుంచి వచ్చిన తర్వాత ఇంకొక స్పెషల్ ఉంటుంది అనమాట. ఆ స్పెషల్ కూడా మీకు చూపిస్తాను. ఇంకొకటి బ్యాడ్ కామెంట్లు కూడా పెట్టకండి, గోరింటాకు పెట్టుకోకూడదని అంటారు. కాకపోతే హస్బెండ్గా నేను పెట్టుకోవాలంట కాబట్టి ఈ హ్యాండ్కి మాత్రం చిన్న పెట్టాడు అనమాట. అది లతమ్మ కోసం ఇట్లా అనమాట. అందరైతే రెడ్ చైర్ వేస్తారు, మనమైతే కొద్దిగా అంటే ఎవరో ఒకరు వైట్ చైర్ మాత్రమే ఇట్లా వేస్తారనమాట, గోల్డ్ ఇట్లా ఉండేటట్టు. మనం అట్లా సింపుల్గా అయితే మనం రెడీ అయిపోయినాం. ఇంకోటి ఏంటంటే ఇక లతమ్మ రెడీ అయిపోయింది. వాళ్ళ పుట్టింటి వాళ్ళు వచ్చేలోపు ఇంట్లో దీపారాధన చేసుకోవాలంటే వాళ్ళు ఫోన్ చేసి చెప్పినారు కాబట్టి ఇల్లు మొత్తం అయితే కడిగేసినాము. లతమ్మ అయితే లోపల దేవుడికైతే పూజ చేసేసి మొక్కుకుంటుంది. వాళ్ళు పుట్టింటి నుంచి ఫోన్ చేసిన తర్వాత వెంటనే పూజ చేసుకోవాలన్నమాట. కిందింట్లో పై ఇంట్లో అయితే పూజ అయిపోయింది. చిన్న ఒకసారి వచ్చి దేవుని అయితే చూసి, ఎందుకంటే వాళ్ళు వచ్చే ముందే పూజ మొత్తం చేసేయాలంట. వాళ్ళు ఫోన్ చేసేసరికి టకటక పై ఇంట్లో అయితే పూజ అయిపోయింది, కిందింట్లో చేసినాము. రెండు రకాలు ఉంటాయి. కొంచెం కడప స్టైల్లో డిఫరెంట్గా చేస్తారు కాబట్టి మీకు ఇది స్పెషల్గా వీడియో అయితే చేసి పెడుతున్నాను. ఎందుకంటే
కూర్చో కూర్చోరా కిటిగా కూర్చో.
కడప సైడ్ శ్రీమంతాలు కొద్దిగా వెరైటీగా ఉంటాయంట. అది చాలా మందికి తెలియదు కాబట్టి మన సైడ్ వెరైటీ ఎట్లుంటుందో అన్ని రాష్ట్రాల వాళ్ళకి అందరికీ తెలియాలి కాబట్టి ఇట్లా కొంచెం స్పెషల్గా అయితే చేసి పెడతాను. ముందైతే శ్రీమంతానికి ముందైతే లతమ్మ అయితే రెడీ అయిపోయింది, దీపారాధన చేసేసింది, అంతా అయిపోయింది. మేము కూడా రెడీ అయిపోయినాం. ఇంటి ముందట చిన్నగా అయితే ఏమంటారు, చిలకల పందిరి మాదిరిగా చిన్న టెంట్ అయితే వేసుకున్నాం అనమాట.
చిలకల పందిరి మాదిరిగా,
అది ఇంకా చీరలు అవన్నీ సర్దేటి ఉన్నాయి. భోజనాలు కూడా ఇంకొక 10-20 నిమిషాలలో అయితే వచ్చేస్తాయి. వాళ్ళు వస్తున్నామంటే టకటక మేమైతే చేసేసినాం. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా తతంగం ఇంకా చాలా ఉంటుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి మాత్రం లాస్ట్ వరకు చూడండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. కడప స్టైల్లో ఉండే ప్రతి ఒక్క ఏమంటారు సెలబ్రేషన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, కొత్తదనాన్ని ఇస్తూ ఉంటుంది. మీకు చూసినా కొద్దీ చూడాలనిపిస్తూ ఉంటుంది కాబట్టి అట్లా అనమాట. ఎప్పుడు కూడా లతమ్మ ఇంత అంటే సింపుల్గా ఉన్నా కూడా ఇంత గ్రాండ్గా రెడీ కాలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం రెడీ అయింది. దీనికి డబల్ త్రిబుల్గా రెడీ చేస్తారనమాట. వాళ్ళు వచ్చి వాళ్ళ బట్టలు పెట్టి వాళ్ళు రెడీ చేస్తారు, తర్వాత మళ్ళీ మన బట్టలు పెడతారనమాట. ఇంకొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఆ డిఫరెంట్ డిఫరెంట్ మాత్రం ప్రతి ఒక్క వీడియోలో మీకు చూపిస్తానే ఉంటాం. మీరు మాత్రం వీడియోలు మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే ఇట్లా సింపుల్గా రెడీ అయిపోయినాం అనమాట. ఇంకొకటి ఏంటంటే మాకు మెయిన్ మిస్టేక్ ఏమైందంటే చొక్కాలు కుట్టించిన తర్వాత కొంచెము టైట్ అట్లా అయిపోవడం వల్ల మళ్ళీ అంతా లూజ్ చేసుకోవడం అదంతా చేసినాము. అదే మాకు కొంచెం హడావుడి హడావుడి అయిపోయింది. ఇది సింపుల్గా అయితే రెడీ చేసినాము. చిట్టి చిలకల గూడు మాదిరిగా ఉంది కదా, అదన్నమాట. మేమైతే మనకున్నంతలోనే మనం ఎంతవరకు మన స్థాయి ఎంత, మనం ఎంతవరకు చేయగలుగుతాం దాన్ని బట్టే చేసినాం అనమాట. మరి ఎంతబ్బా చైన్ వద్దులే బా, ముక్కు పుడక నార్మల్దే పెట్టుకో సరేనా? అదనమాట. మనం మాత్రం సింపుల్గానే వేయించినాం. నేనేమనుకున్నా అంటే పెద్దది ఇట్లా వేద్దామంటే ఎప్పుడైనా ఆర్భాటానికి పోవద్దు బి, మనం చిన్నగానే చేసుకుందాం ఏది అని అన్నాడు చిన్న. అందుకోసం అట్లా సేమ్ పించ్ సేమ్ పించ్ వేసుకున్నాం. లతమ్మ కూడా కొంచెం ఈక్వల్గా పింకే కలుస్తుంది కదా, అట్లా అనమాట.
పింక్
మేమైతే ధూమ్ ధామ్గా రెడీ అయిపోయినాం. ఇప్పుడైతే అక్క వాళ్ళు కోడలు పిల్లలు కూడా వస్తారు. ఫంక్షన్కి వచ్చే వాళ్ళు ఎవరో ఒకరు పిల్లలు అట్లా కూర్చుంటారు కాబట్టి ముందైతే నన్ను కూర్చోమని చెప్పినాడు చిన్న, అట్లా అందుకోసమని కూర్చున్నాను, నేను కూర్చోవాలని కాదు.
కళ్ళ మీద కలయి కూర్చొని, కళ్ళ మీద కలయి. పెదరాయుడు చేయి పెట్టాడు పెట్టు, పెదరాయుడు చేయి ఇట్ట పెడతాడు.
ఎట్లా పెడతారు పెద్దరాజు?
ఏయ్ అట్ట కాదు, సీటు మీద.
ఇట్లా మనకంత అదంత రాయల్గా అయితే అంత సెట్ కాదు అదన్నమాట. లతమ్మ అయితే రెడీ అవుతుంది. రెడీ అయ్యేలోపు మాత్రం కోడలు వాళ్ళ పిల్లలని అక్కనైతే తీసుకొని వచ్చేద్దాం. లత మాత్రం ఇక్కడ ఏదో పువ్వులు కొంచెం సరిగ్గా సర్దలేదని తన శ్రీమంతానికి తనే డెకరేషన్ చేసుకుంటుంది. మా అక్క వచ్చింది ఆడ. మా అక్క వారియర్ అన్నమాట. ఎప్పుడు నాన్ స్టాప్గా ఎవ్వరి ముందట మాత్రం భయపడకుండా తొనక్కుండా బెనక్కుండా ఉంటుంది. మా అక్క అయితే వచ్చేసినారు వచ్చేసినారు వచ్చేసినారు.
అందరు హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి అందరూ.
హాయ్
హాయ్. మా కిష్కింద కాండ అనమాట. వీళ్ళు ఉంటేనే అల్లరి సంతోషం హడావుడి చాలా ఉంటుంది కాబట్టి ముందు వీళ్ళే ఎంట్రీ. చిన్న పాప మెయిన్గా చిన్న పాప గురించి చెప్తా, ఎందుకంటే అందరి ఇళ్ళల్లో బాగా ఇంటెలిజెంట్. చంద్రప్రియ హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్పు మా అందరికీ, హాయ్ చెప్పు. హాయ్ అను.
హాయ్ చెప్తుంది. ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ ఇస్తుంది అనమాట. చదువులో కానీ టీవీ సీరియల్లో సినిమాలలో కూడా ప్రతి ఒక్కటి అన్ని అప్డేట్ ఇస్తుంది, బాగా అప్డేట్ ఇస్తుంది.
సినిమాల సీరియల్ అన్ని అప్డేట్ ఇస్తుంది. 6 గంటల నుంచి వచ్చేది సీరియల్ అన్ని.
చదువులో కూడా చాలా అంటే చాలా క్లేవర్. చంద్రప్రియ నువ్వు నేను మామ ఇక అందరం మ్యాచింగ్ చూడు. అత్త ఇంకెవరు వేసినారు మ్యాచింగ్?
అంతేలే.
మీరిద్దరు వేయలే, వాళ్ళిద్దరు అక్క చెల్లెలు వాళ్ళు మ్యాచింగ్ చేసినారు. మేము నలుగురు మేము మ్యాచింగ్ చేసినాం. డ్యాన్స్ చేయండి చంద్రప్రియ, డ్యాన్స్ చేస్తావా?
బెచ్చదా బేవా?
బెచ్చావా?
బెచ్చాదంట, బెచ్చాదంట బెయ్యి.
బెచ్చదంట.
అప్పుడు వేసిందిలే, ఇప్పుడు కూడా వెయ్యి.
ఏం పాటకేస్తావమ్మా? ఏం పాటకేస్తా? దింతక దింతకేస్తావా? పుట్టింటి నుంచి అయితే సీమంతం అయితే తీసుకొని వచ్చినారు. మా మామ వచ్చినాడు అనమాట. మా మామ చూడండి టిప్ టాప్గా రెడీ అయిపోయినాడు కదా. పాండి ఇంట్లో కూడా ఒక్కసారి చూపిస్తా. పుట్టింటి తరపు నుంచి అయితే చాలా మంది వచ్చినారు. పుట్టింటి సాంగ్యం కూడా తీసుకొని వచ్చినారు. ఇదనమాట. లతమ్మకు శ్రీమంతం అంతా తీసుకొని వచ్చినారు. ఇక్కడ అక్క వాళ్ళు ఇంకా ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. కాకపోతే నాకు ఏ రిలేషన్ ఎవరైతారో నాకేం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరిని అడుగుతున్నా నేను. ఎవరెవరు ఏమేమి అవుతారు నాకని నేనే అందరిని అడుగుతున్నా. లతమ్మ అయితే ఆ ఇంట్లో ఉంది, చూపిస్తా ఒక్కసారి. హడావుడి హడావుడిగా ఉంది. పెళ్ళప్పటికంటే కూడా ఇప్పుడు మా ఇల్లు ఇంకా సందడి సందడిగా బాగా చాలా బాగుంది. మళ్ళీ వేసుకుంటాను. ఇక మన వాళ్ళు అందరూ వచ్చినారనమాట. లతమ్మ పెళ్ళికి కూడా రాలేదు, అంత బాగా వచ్చినారు. అంత ఎక్కువ మంది ఉన్నారు ఇంటి నిండా, రెండిళ్ళల్లో వాళ్ళే ఉన్నారనమాట. హ్యాపీ మాకైతే. ఇంకా లోపల ఉన్నారు ఇక వాళ్ళు.
నీ మాటలు బాగున్నాయి చూడు.
మా అత్త మాటలు అందరికీ బాగుంటాయి.
నేను ఇంతసేపు వీడియో తీయలే, ముందు తీసినా బాగుండేది. ఇగో మా అత్త ఎన్ని రోజులకు వచ్చింది. హాయ్ చెప్పుమా.
హాయ్ అల్లుడు.
అది. పైనమ్మా. ఎక్కాలి కదా మెల్లగా. అల్లుడింటికి వచ్చినప్పుడు ఆ మాత్రం ఎక్కలేవా మెట్లు?
ఎక్కలేను.
నేనెందుకు గబ్బు పట్టిస్తా? అందరు చూస్తారు కదా మా అత్తను.
ఎక్కడ పోయినా తీస్తున్నాడు నన్ను, ఎక్కడ పోయినా తీస్తున్నాడు.
తీస్తానా? మా అత్త రాక రాక వచ్చిందని నిన్నే తీస్తానా? డాన్స్ చేయనీకి రెడీగా ఉన్నారు వదినా.
మళ్ళీ ఎక్కడ అక్కడ వస్తుంది, పైన ఉండాలంటే కండమైన గుడ్డలు.